ప్రతిధ్వనికి స్వాగతం. వడ్డీ రేట్లపై ఊపిరి బిగబట్టి చూస్తున్న వారందరికీ ఎట్టకేలకు ఊరట కలిగించింది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. ఐదేళ్లుగా పెంచడం తప్ప తగ్గించడం జోలికి పోని ఆర్బీఐ మొదటిసారి కీలక వడ్డీ రేట్లలో కోత పెట్టింది. ద్రవ్య విధాన నిర్ణాయక సంఘం రెపో రేటును ఇరవై ఐదు బేసిస్ పాయింట్లు తగ్గించి ఆరు పాయింట్ రెండు ఐదు శాతంగా ప్రకటించింది. గడిచిన పదకొండు సమావేశాల్లో ఆ ఊసెత్తని ఎంపీసీ ప్రస్తుత నిర్ణయానికి కారణమేంటి? ఇటీవలే బడ్జెట్లో వేతన, మధ్యతరగతి జీవుల ఆశలకు ఊతమిస్తూ ఆదాయ పన్ను విషయంలో తీపి కబురు చెప్పింది కేంద్ర ప్రభుత్వం. ఇప్పుడు ఆర్బీఐ వడ్డీ రేట్ల విషయంలో పెద్ద మనసు చేసుకుంది. ఈ చర్యల ఫలితంగా సగటు ప్రజలకు ఏంటి ప్రయోజనం? దేశ ఆర్థిక వ్యవస్థ గమనంపై ఈ పరిణామాలు ఇస్తున్న సంకేతాలేంటి? ఇదే అంశంపై ఈరోజు ప్రతిధ్వనిలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు దాసరి ప్రసాద్ గారు, వెల్త్ ట్రీ సంస్థ సీఈఓ, అలాగే ప్రొఫెసర్ రాజేష్ గారు, ఆర్థిక రంగ నిపుణులు. రాజేష్ గారు, ప్రసాద్ గారు నమస్తే అండి. ప్రసాద్ గారు, చాలా కాలం తర్వాత కీలక వడ్డీ రేట్ల తగ్గింపు జోలికి వెళ్ళింది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. మరి దీని ఫలితంగా వచ్చే మార్పులేంటి? ఎవరికి ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయండి?
యా, యాక్చువల్గా ఈ పర్టికులర్ స్టెప్ అనేది రెండు మూడు పాత మీటింగ్స్ నుంచి కూడా అనుకున్నారు కానీ బట్ న్యూట్రల్ వాళ్ళు రేట్స్ అనేవి పెంచడం జరగలేదు. Even U S also two times rate cut చేసినా ఇండియాలో మటుకి అది జరగలేదు. ఇది ఎన్నోళ్ళ నుంచో వెయిట్ చేస్తున్నది. బేసిక్గా అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎకానమీలో గ్రోత్ అండ్ ఇన్ఫ్లేషన్ ఈ రెండింటిని మేనేజ్ చేయడం మెయిన్ ఉద్దేశం ఉంటుంది సెంట్రల్ బ్యాంక్స్కి. మరి అలాంటప్పుడు ఏంటంటే గ్రోత్ గనక తగ్గుతుంది అనే సూచనలు ఎప్పుడైతే ఉన్నాయో అప్పుడు రేట్ కట్ సైకిల్ అనేది జనరల్గా స్టార్ట్ అవుతుంటుంది. సో టూ థౌజండ్ ట్వంటీలో మనం చూసినప్పుడు మనీ అనేది మార్కెట్లోకి ఫ్లో అయింది ఆఫ్టర్ చాలా వీటి వల్ల, ఆఫ్టర్ కోవిడ్. దానివల్ల ఇన్ఫ్లేషన్ విపరీతంగా పెరగడం వల్ల వడ్డీ రేట్లు పెంచుకుంటూ వెళ్ళిపోయినాయి. అన్ ఆల్మోస్ట్ ఇండియానే కాదు చాలా దేశాలు. బట్ ఆ తర్వాత ఏమైంది, బేసికల్గా మనీ అనేది టైట్నెస్ అనేది మార్కెట్లో స్టార్ట్ అయింది. Especially from last six months చాలా సివియర్గా మనీ క్రంచ్ అనేది, అంటే లిక్విడిటీ లేకపోవడం అనేది చూశారు. జనరల్గా మిడిల్ క్లాస్ పీపుల్ ఎవరు మొన్న బడ్జెట్లో ఏదైతే నిర్ణయం తీసుకున్నారో ట్యాక్స్ స్లాబ్స్ దీని గురించి, అలాగే ఈరోజు ఆర్బీఐ రేట్ కట్ చేయడం కూడా ఈ మిడిల్ క్లాస్ పీపుల్ చేతుల్లో కొంచెం ఎక్స్ట్రా మనీ ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి కన్జంప్షన్ బూస్ట్, అంటే కన్జంప్షన్ అనేది పెరిగి మళ్ళీ ఎకానమీ గాడిలో పడడానికి అవకాశం ఉంటుంది అని చెప్పేసి ఒక అంచనా. అండ్ గ్యారంటీగా ఈ పర్టికులర్ రేట్ కట్ అనేది it's very good sign అని చెప్పాలి. ఎందుకంటే గ్రోత్ అనేది ఎప్పుడైతే మందగించిందో జనరల్గా ఎస్ ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గించడం అనేది జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గించే సైకిల్ స్టార్ట్ అయిందని చెప్పచ్చు. అండ్ యా గ్యారంటీగా ఫ్యూచర్కి అండ్ ఫ్యూచర్ ఎకానమీకి ఇది చాలా మంచి స్టెప్. అండ్ ఇక ముందు కూడా మనం we can expect. And ఇంకోటి ఏంటంటే ఆర్బీఐ స్టాండ్స్ అంటే బేసికల్గా న్యూట్రల్ స్టాండ్స్కి వచ్చింది. అంటే ఇది వరకు జనరల్గా న్యూట్రల్ స్టాండ్ అంటే ఏంటంటే రేట్ అంచనాలు, అంటే ఒక ఇన్ఫ్లేషన్ యొక్క అంచనాన్ని బట్టి మళ్ళీ తగ్గించడం అనేది చూడడం, అంటే న్యూట్రల్గా నిర్ణయం తీసుకోవడం అనేది అందులో కూడా అది కూడా ఒక శుభసూచకం. So as of now even inflation కూడా చూస్తే తగ్గుముఖం పట్టిందని చెప్పాలి. And two thousand twenty six expectations around four point two, which is very reasonable. So ఇవన్నీ చూస్తే గ్యారంటీగా ఇంకా ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గే అవకాశాలు కనిపిస్తున్నాయి. అండ్ ఇది yes good step towards growth of the economy అని చెప్పచ్చండి.
యా రాజేష్ గారు, నిజానికి ఐదేళ్ల తర్వాత తొలిసారి వడ్డీ రేట్ల తగ్గింపు నిర్ణయం తీసుకుంది ఆర్బీఐ. అంటే ఇప్పటి వరకు పదకొండు ఎంపీసీ సమావేశాలు జరిగాయి. మరి ఇప్పుడే ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నారంటారు?
ఇప్పుడే ప్రసాద్ గారు చెప్పినట్టు ఆర్థిక వ్యవస్థలో క్యాష్ సర్క్యులేషన్ పెంచడానికి ఈ దశగా చర్యలు తీసుకున్నట్టు అనిపిస్తుంది. అంటే అది ఇప్పుడే తీసుకున్నట్లు మనకి వడ్డీ రేట్ తగ్గించింది ఇవాళే, కానీ బట్ రెండు నెలల క్రితం ఆలోచిస్తే సిఆర్ఆర్ రేషియోని కూడా తగ్గించారు. అంటే క్యాష్ రిజర్వ్ రేషియో అంటే బ్యాంక్స్ యొక్క డిపాజిట్స్లో సుమారు నాలుగున్నర పర్సెంట్ ఆర్బీఐ దగ్గర డిపాజిట్ చేయాల్సిన అవసరం ఉండేది వేరే బ్యాంక్స్లో. ఇప్పుడు దాన్ని నాలుగు పర్సెంట్కి టూ మంత్స్ బ్యాక్ తగ్గించారు. అలాగే ఈరోజు రెపో రేట్ తగ్గించారు. రెపో రేట్ అంటే జనరల్గా బ్యాంక్స్ ఆర్బీఐ దగ్గర నుంచి తీసుకునే లోన్స్కి ఛార్జ్ చేసే ఇంట్రెస్ట్ అనమాట. ఆ ఇంట్రెస్ట్ రేట్ తగ్గినప్పుడు జనరల్గా బ్యాంక్స్కి ఏమవుతుంది, వారి దగ్గర సర్ప్లస్ క్యాష్ ఉండి వారు కస్టమర్స్కి అంటే బ్యాంక్ ఖాతాదారులకి ఎక్కువ లోన్స్ ఇస్తానికి అవకాశం ఉంది. తద్వారా ఏమవుతుంది, క్యాష్ సర్క్యులేషన్ పెరగవచ్చు. దీనికి ఇంకొక రీజన్ ముఖ్యంగా ఆర్థిక వ్యవస్థని ముందుకు తీసుకెళ్లే చర్యగా భావించవచ్చు. ఎలాగంటే జనరల్గా ఏ గవర్నమెంట్ అయినా ఎలక్షన్స్ ముందు ప్రైసెస్ పెంచుకోవాలని అనుకోరు. క్యాష్ సర్క్యులేషన్ పెరిగితే ప్రైసెస్ పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో ఫస్ట్ టూ త్రీ ఇయర్స్ జనరల్గా గవర్నమెంట్ కాన్ఫిడెంట్గా వారు చేయాల్సిన పనులు చేయాలి చేస్తానికి ఒక పాలసీని వాడుకుంటారనమాట. ఇప్పుడు ఈ ఆర్బీఐ ప్రకటించిన ఈ రెపో రేట్ కట్ వల్ల జనరల్గా మనం ఆలోచించేసి ఆలోచించాల్సింది ఏంటంటే బ్యాంక్స్ దగ్గర లిక్విడిటీ పెరుగుతుంది. బ్యాంక్స్ దగ్గర లిక్విడిటీ పెరిగితే వారు కస్టమర్స్కి ఇచ్చే లోన్స్ శాతం పెరగవచ్చు. తద్వారా వడ్డీ రేట్లు తగ్గితే కన్జంప్షన్ పెరగవచ్చు, అంటే ఎక్కువ వస్తువు వినియోగం జరగవచ్చు. అలాగే వ్యాపారస్తులు ఎక్కువ లోన్స్ తీసుకుని పెట్టుబడులు పెడతానికి ముందుకు రావచ్చు. అంటే risk taking ability for the entrepreneurs పెరగవచ్చు అన్నమాట. అంటే ఇవన్నీ ఆలోచిస్తే మనకేమనిపిస్తుందంటే భారతదేశంలో ఇన్ఫ్లేషన్ కూడా గత సంవత్సరం నుంచి చూస్తే తగ్గుతూ వచ్చింది. ఇప్పుడు ఫోర్ పాయింట్ టూ పర్సెంట్ ఉండొచ్చు అని ఒక అంచనాకు వచ్చారు. అంటే ఇన్ఫ్లేషన్ మోడరేట్గా ఉన్నప్పుడు, అంటే ద్రవ్యోల్బణం తగ్గినప్పుడు జనరల్గా ఆర్బీఐకి కొంత కాన్ఫిడెన్స్ వస్తుంది అంటే ఎకానమీ మీద. ఒకవేళ ఈ మనీ సర్క్యులేషన్ పెరిగి ఇన్ఫ్లేషన్ పెరిగినా సరే కొంత తట్టుకునే శక్తి దేశానికి ఉంది కాబట్టి ఈ చర్య తీసుకున్నారని నేను భావిస్తున్నాను.
ఓకే సార్. ప్రసాద్ గారు, రెపో రేట్లో ఇరవై ఐదు బేసిస్ పాయింట్లు తగ్గింపు ప్రభావంతో రుణాలు తీసుకున్న వారికి వాయిదాల మొత్తం అలాగే రుణాల కాల పరిమితితో పాటు ఈ రుణాల అర్హతలో ఎలాంటి మార్పు వస్తాయండి?
రాజేష్ గారు చెప్పినట్టు గ్యారంటీగా బ్యాంక్స్ దగ్గర ఎక్కువ మనీ ఉంటుంది కాబట్టి అండ్ ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గినాయి కాబట్టి వాళ్ళు ఎక్కువ లోన్స్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. లిక్విడిటీ పెరుగుతుంది, as well as interest rates తక్కువ ఉంది కాబట్టి. అలాగే ప్రాపర్టీ కొనుక్కునే వాళ్ళు కూడా కొంచెం ఎఫోర్డబిలిటీ ఆఫ్ బయింగ్ ప్రాపర్టీ కూడా ఒక మంచి అంశం అని చెప్పచ్చు, బేసిక్గా ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గుతూ ఉంటే. సో జనరల్గా ఒక ఎగ్జాంపుల్గా తీసుకుంటే ఒక ఎనభై లక్షల లోన్, ఒక కోటి రూపాయల ప్రాపర్టీకి ఒక ఎనభై లక్షల లోన్ తీసుకున్నారు. అది ఒక ఇరవై ఏళ్ల టెన్యూర్ పే చేయాలి అంటే వాళ్ళకి ఆల్మోస్ట్ ఒక ఇంట్రెస్ట్ వచ్చేసి three point four lakhs, three point five lakhs ఇప్పుడు తగ్గుతుంది. అంటే ఈ point two five basis points అంటే ఇదివరకు నైన్ పర్సెంట్ పే చేస్తే కనుక ఇప్పుడు eight point seven five percent pay చేస్తున్నారు అనుకుంటే దగ్గర దగ్గర three point five four lakhs three three point five lakhs దాకా ఒక సేవింగ్ అనేది అవుతుందన్నమాట. అలాగే టెన్యూర్ కూడా తగ్గించుకోవచ్చు, basing on two things like E M I తగ్గించుకోవచ్చు, టెన్యూర్ తగ్గించుకోవచ్చు, రెండు రకాలుగాను చేసుకోవచ్చు. దీనివల్ల మిడిల్ క్లాస్ పీపుల్ ఎవరికైతే ఇల్లు కొనుక్కోవాలి అండ్ కొంచెం ఇంట్రెస్ట్ రేట్స్ తక్కువ ఉంటే బాగుంటుంది అనుకునే వాళ్ళకి చాలా. అలాగే బడ్జెట్లో మొన్న ఇచ్చినట్టు ఆల్మోస్ట్ ట్వెల్వ్ ల్యాక్స్ సంపాదించే వాళ్ళకి ఎలాగో ట్యాక్స్ కట్టే అవకాశం అవసరం లేదు కాబట్టి గ్యారంటీగా ఇది హౌసింగ్, ఎఫోర్డబుల్ హౌసింగ్ని కూడా డెవలప్ చేసే అవకాశాలు ఉన్నాయి. అండ్ ఎస్, గ్యారంటీగా కన్జంప్షన్ అనేది పెరిగే అవకాశం ఉంది. లోన్స్ కూడా జనాలు కొంచెం ఎక్కువ తీసుకుని వాళ్ళు బిజినెస్లకు కానీ లేదా దీనికి కానీ లేదా కార్స్ కానీ, యా ఓవరాల్గా చెప్పాలంటే ఆ యాక్టివిటీ అనేది పెరగడం అనేది మనం ఎకానమీలో గ్యారంటీగా చూడొచ్చు. రేట్ సైకిల్ అనేది తగ్గుముఖం పట్టే అవకాశాలే ఉన్నాయి కాబట్టి ఇది గ్యారంటీగా ఒక మంచి మిడిల్ క్లాస్ పీపుల్కి ఒక మంచి అడ్వాంటేజ్ అనేది చెప్పాలి.
అంటే సార్, ఇప్పుడు ఆల్రెడీ రుణం తీసుకున్న వాళ్ళకి ఈ వడ్డీ రేట్ల ప్రభావం వల్ల ఈఎంఐలు ఏమైనా తగ్గుదల ఉంటుందా?
తగ్గుతుందండి, తగ్గుతుంది. That's what I said. అంటే బేసికల్గా ఏంటంటే ఇప్పుడు ఇదివరకు ఈఎంఐ సపోజ్ ఎయిటీ ల్యాక్స్ తీసుకున్న వాళ్ళకి ఆల్మోస్ట్ సెవెంటీ టూ థౌజండ్ దాకా ఈఎంఐ పడుతుంది ట్వంటీ ఇయర్స్ టెన్యూర్కి. ఇప్పుడు అది seventy thousand some six hundred అలా పడుతుంది. అంటే ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ఈఎంఐలో తగ్గుతుంది అనమాట. సో అట్లా క్యాల్కులేట్ చేసుకుంటే ప్రతి రుణంలోనూ కూడా కొంత ఈఎంఐ అనేది తగ్గడం వల్ల అది వాళ్ళకి అడ్వాంటేజ్ ఉంటుంది. ముఖ్యంగా చిన్న అంటే దగ్గర దగ్గర ఫార్టీ ఫిఫ్టీ ల్యాక్స్ లోన్స్ తీసుకునే వాళ్ళకి ఇది పెద్ద ఊరట అని మనం చెప్పచ్చు.
ఓకే రాజేష్ గారు, ఇప్పుడు మొన్న బడ్జెట్లో చూసాం పన్నెండు లక్షల వరకు వ్యక్తిగత ఆదాయ పన్ను ఊరట అంది కేంద్ర ప్రభుత్వం. ఇప్పుడు చూస్తే ఆర్బీఐ వడ్డీ రేట్లు తగ్గించింది. అంటే ఈ రెండూ కలిపి చూస్తే కలిగే ప్రయోజనాలు ఏంటండి?
ఈ రెండు కలిపి చూస్తే మనకు అర్థమయ్యేది ఒకటే విషయం అండి, ఆర్థిక వ్యవస్థలో క్యాష్ సర్క్యులేషన్ పెంచాలి. అంటే భారతదేశం ఒక రకంగా ఆలోచిస్తే మధ్యతరగతి వర్గాలు ఎక్కువ ఉన్న దేశంగా మనం భావించవచ్చు. సుమారు ముప్పై నలభై కోట్ల మంది మధ్యతరగతిలో ఉన్నారు కాబట్టి వారికి బెనిఫిట్ జరిగితే జనరల్గా వాళ్ళకి యాస్పిరేషన్ వాల్యూ చాలా ఎక్కువ ఉంటుంది. అంటే ఎక్కువ వస్తువులు కొనుక్కోవాలి, పెద్ద ఇల్లు కొనుక్కోవాలి, మంచి కార్స్ కొనుక్కోవాలి, ఇట్లా. దానివల్ల ఏమవుతుంది, కన్జంప్షన్ పెరుగుతుంది. కన్జంప్షన్ పెరిగితే పారిశ్రామిక వర్గాల్లో కూడా కాన్ఫిడెన్స్ పెరిగి వాళ్ళకి సేల్స్ పెరిగి వారు కూడా ఈ వడ్డీ రేట్లు కొంచెం తగ్గడం వల్ల పెట్టుబడిని పెంచుకుంటానికి ఆ దిశగా చర్యలు తీసుకుంటారు. ఇందాక మీరు అడిగిన ప్రశ్నకి జనరల్గా వడ్డీ రేట్లు ఇమీడియట్గా మారుతాయా లేదా అంటే అది ఫ్లోటింగ్ రేట్ తీసుకున్న ప్రతి వ్యక్తికి, అంటే ఫ్లోటింగ్ రేట్లో రుణాలు తీసుకున్న వ్యక్తులకి ఇమీడియట్గా ఈఎంఐలో అడ్జస్ట్మెంట్ రావచ్చు. అలాగే కొత్తగా లోన్ తీసుకున్న వాళ్ళకి డెఫినెట్గా బ్యాంక్స్ వడ్డీ రేట్ తగ్గించే అవకాశం ఉంది. కానీ ఇవన్నీ ఏంటంటే ఆ లోన్ యొక్క రిస్క్ రిటర్న్ బట్టి జనరల్గా బ్యాంక్స్ ఆ బ్యాంక్స్ మధ్య ఉన్న పోటీ బట్టి కూడా ఇది వడ్డీ రేట్లు అనేది ఫిక్స్ అవుతాయి. ఎందుకంటే ఇదివరకు నైన్టీన్ నైంటీ వన్ ముందు అయితే ఆర్బీఐ కంట్రోల్ చేసేది జనరల్గా అన్ని రకాల ఇంట్రెస్ట్ రేట్స్ని. ఇప్పుడు డీరెగ్యులేటెడ్ ఎన్వైరన్మెంట్లో బ్యాంక్స్ మధ్య కాంపిటీషన్ పెరగటం వల్ల ప్రతి బ్యాంకు పో పోటీతత్వాన్ని అలవరుచుకుని వారి యొక్క మార్కెట్ తగ్గకుండా చూసుకోవాలి. కాబట్టి డెఫినెట్గా వచ్చిన పాయింట్ టూ ఫైవ్ పర్సెంట్ బేసిస్ని ఇంట్రెస్ట్ రేట్ని తగ్గించారు కాబట్టి వారికి వారి కస్టమర్స్ కూడా తగ్గించే అవకాశం మెండుగా ఉన్నాయి. అలాగే మీరు అడిగారు కదా ఈ కన్జంప్షన్ ఎకానమీ, అలాగే పన్నెండు లక్షలు ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్ అంటే పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల దాకా ఉన్న శాలరీడ్ క్లాస్కి ట్యాక్స్ లేదు. దీనివల్ల మనకు అర్థమైంది ఏంటి, సుమారు మనీ సర్క్యులేషన్ పెంచాలి. మనీ సర్క్యులేషన్ పెరగడం ద్వారా మనీ ఎప్పుడు వాల్యూ ఎప్పుడు వస్తుంది, సర్క్యులేట్ అయితేనే వస్తుంది. ఒక చోట హోర్డ్ అయిపోయినా, ఇన్వెస్ట్మెంట్ జరగకపోయినా, అది ఎక్కడైనా వాడకుండా ఉండిపోయినా దానికి వాల్యూ ఉండదు. So money will have an exchange value అంటారు అందుకు. కాబట్టి ఈ ఇవాళ తీసుకున్న చర్య ఆర్బీఐకి, అలాగే మొన్న ఫైనాన్స్ మినిస్టర్ గారు తీసుకున్న చర్య బడ్జెట్లో, అంటే ఇది ఫిజికల్ పాలసీ ఒకటి, ఇది ఎగ్జిమ్ పాలసీ అంటే సారీ ఇది అది మానిటరీ పాలసీ, ఈ రెండు సైడ్ బై సైడ్ వెళ్తున్నాయని మనం చెప్పుకోవచ్చు. అంటే ముఖ్యంగా వీళ్ళు ఇచ్చిన సిగ్నల్ మాత్రం కన్జంప్షన్ పెంచాలి, ఇన్వెస్ట్మెంట్ పెంచాలి, దాని ద్వారా గ్రోత్ రేట్ని మనం తగ్గకుండా చూసుకోవాలి. భారతదేశం ఆర్థిక వ్యవస్థ పటిష్టంగా ఉండాలి. నెక్స్ట్ ఇయర్ మనం నాలుగు ట్రిలియన్ డాలర్స్ ఆర్థిక వ్యవస్థ వైపు వెళ్తున్నామని మనం చెప్పుకుంటున్నప్పుడు ఈ గ్రోత్ రేట్ దగ్గర ఎక్కడ మనం రాజీ పడకూడదు. కాకపోతే ఇది ఇప్పుడు రిస్క్ తీసుకునే ఎబిలిటీ చాలా ఎక్కువ వచ్చింది భారతదేశానికి. ఎందుకంటే ప్రపంచం అంతా మొత్తానికి కొంత రిస్ట్రిక్టెడ్ ఎన్వైర్న్మెంట్ తయారయ్యేటట్టుంది. అంటే గ్లోబలైజేషన్ అని ఇదివరకు మనం చెప్పేవాళ్ళం, ఇప్పుడు గ్లోబలైజేషన్ నుంచి రివర్స్ ట్రెండ్స్ మొదలైనవి అనమాట. డీగ్లోబలైజేషన్ వైపు వెళ్తున్నారు. కొన్ని కంట్రీస్ వేరే కంట్రీస్ నుంచి వచ్చే ప్రోడక్ట్స్ మీద టారిఫ్స్ అవి ఎక్కువ పెంచుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ అమెరికా కనుక కెనడా మీద లేకపోతే మెక్సికో మీద టారిఫ్స్ పెంచితే భారతదేశానికి కొంత అవకాశాలు పెరగవచ్చు ఎక్స్పోర్ట్స్కి. అది కూడా ఒక రీజన్ మనం అనుకోవచ్చు. సో ముందుగా మన ఇండస్ట్రీని పటిష్టపరచాలి. ఇండస్ట్రీకి క్యాప్ కాస్ట్ ఆఫ్ క్యాపిటల్ తగ్గించాలంటే వడ్డీ రేట్లు కొంచెం తగ్గాలి. వడ్డీ రేట్ తగ్గిన ఎకానమీకి జనరల్గా కాన్ఫిడెన్స్ ఎక్కువ ఉంటుంది. అది కాన్ఫిడెన్స్ పెరిగినప్పుడు, బిజినెస్ కాన్ఫిడెన్స్ పెరిగినప్పుడు ఆ దేశానికి విదేశీ పెట్టుబడులు వస్తానికి కూడా అవకాశం ఉంది. అంటే ముఖ్యంగా ఇది చూస్తే ఇది ఒక చర్య కింద మనం భావించకూడదండి. ఇదంతా ఒక సిస్టంలో ఉన్న చర్య. ఇంట్రెస్ట్ రేట్స్ కానీ, ఇన్ఫ్లేషన్ కానీ, ఫారెక్స్ రిజర్వ్స్ కానీ, ఎక్స్పోర్ట్ గ్రోత్ రేట్ కానీ, జీడిపి గ్రోత్ రేట్ కానీ ఇవన్నీ లింక్ అయి ఉంటాయి ఒకదానితో ఒకటి. కాబట్టి భారతదేశం ప్రభుత్వం, అట్లీస్ట్ భారత ప్రభుత్వం, ఆర్బీఐ, అలాగే కామర్స్ మినిస్టర్ అంటే ట్రేడ్ పాలసీ, అదే ఫైనాన్స్ మినిస్టర్ తీసుకునే ఫిజికల్ పాలసీ అంటారు taxation related and macro spending గురించి, ఇవన్నీ కలిపి మనం ఆలోచిస్తే భారతదేశం ముందుకెళ్తుందని భావించవచ్చు.
ఓకే సార్. ప్రసాద్ గారు, వడ్డీ రేట్లు తగ్గించాలి అన్న నిర్ణయాన్ని ఐదు ఒకటి ఆధిక్యంతో ఆమోదించింది ఎంపీసీ. దీనిని బట్టి చూస్తే రానున్న రోజుల్లో మరిన్ని కోతలకు అవకాశం ఉందనుకోవచ్చు అంటారా?
యా, గ్యారంటీగా అండి. ఎందుకంటే లైక్ ఎకనామిక్ సైకిల్లో ఇన్ఫ్లేషన్ అండ్ గ్రోత్ని కంట్రోల్ చేయడానికి ఈ వడ్డీ రేట్లు పెంచడం అండ్ తగ్గించడం అనేది ఒక టూల్గా ఆర్బీఐ వాడుకుంటుంది. సో అలాంటి ప్రాసెస్లో ఇప్పుడు గ్రోత్ అనేది తగ్గుముఖం పడుతుంది అండ్ తగ్గుముఖం పడుతుంది అన్న చిహ్నాలు in fact last quarter company రిజల్ట్స్లో అది చాలా క్లియర్గా కనిపించింది. సో ఇది main rural and urban consumption అనేది తగ్గటం అనేది చాలా క్లియర్గా ఐడెంటిఫై చేసినాక ఇండస్ట్రీ వర్గాలు కానీ లేదా కార్పొరేట్ కార్పొరేట్ కార్పొరేట్స్ కానీ అలాగే ఆర్థిక నిపుణులు కానీ వీళ్ళందరికీ చాలా క్లియర్గా ఒక ఒకటి ఐడియా వచ్చింది ఏంటంటే కన్జంప్షన్ అనేది పెరగట్లేదు కాబట్టి ఆబ్వియస్లీ రేట్ కట్ అనేది కంపల్సరీ చేయాలి అని చెప్పి యాక్చువల్గా రెండు మూడు మీటింగుల ముందు కూడా ఇదే ఇదైంది. కానీ వాళ్ళు they did not do it. But ఇప్పుడైతే ఇది ఇంకా చాలా అత్యవసరమైన నిర్ణయం అని చెప్పి అందరూ ఏకగ్రీవంగా లైక్ డెసిషన్ తీసుకోవడం జరిగింది. అండ్ గ్యారంటీగా ఇది కంటిన్యూ అవుతుంది. అంటే this accommod ఇప్పుడు న్యూట్రల్ స్టాండ్స్ అంటారు దీన్ని, బట్ దీని నుంచి అకామిడేటివ్ స్టాండ్ అంటే ఇంకా ఒక ఇన్ఫ్లేషన్ కనుక పెరగకపోతే, ఇన్ఫ్లేషన్ కనుక కంట్రోల్ చేయగలిగితే గవర్నమెంట్ ఈ వడ్డీ రేట్లు అనేది ఇంకా తగ్గుతూ అండ్ గ్రోత్కి పెద్దపీట వేయడానికి అవకాశం అనేది ఉంటుంది. సో గ్యారంటీగా we can మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఇంకా కొన్ని రేట్ కట్స్, మేబీ స్లోగా twenty five twenty five basis points చొప్పున we may even go to hundred basis points rate cut కూడా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్ లోపల.
అంటే ప్రసాద్ గారు, వడ్డీ రేట్లు తగ్గడం అనేది రుణాలు తీసుకునే వాళ్ళకి ఆమోదయోగ్యమే కానీ సీనియర్ సిటిజన్స్, ఫిక్స్డ్ డిపాజిట్లు చేసుకునే వాళ్ళకి వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందండి?
అంటే బేసికల్గా సీనియర్ సిటిజన్కి సిటిజన్స్కి ఎక్స్ట్రా ఫెసిలిటీస్ అనేవి ఈ బడ్జెట్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. కొన్ని కొన్ని రకాలైన రిబేట్లు అవి ఇవ్వడం జరిగింది. ఇక వడ్డీ రేట్లు అనేవి జనరల్గా తగ్గటం అనేది ఓవరాల్ ఎకానమీకి చాలా ఇంపార్టెంట్. సో కాబట్టి ఏంటంటే ఒక చిన్న సెక్టర్ని ప్లా అంటే మేబీ మ్యాక్సిమం వాళ్ళకి బెనిఫిట్స్ అనేవి వాళ్ళ వాళ్ళకి ఇచ్చే బెనిఫిట్స్ సపరేట్ స్కీమ్స్ అవి ఉన్నాయి కాబట్టి వాటికి పెద్దగా ఎఫెక్ట్ అనేది పడకపోవచ్చు. కానీ ఓవరాల్గా వడ్డీ రేట్లు గనక తగ్గకపోతే, హై లెవెల్లో ఉంటే గనక గ్యారంటీగా మనకి కన్జంప్షన్ తగ్గిపోయి ఎకానమిక్ గ్రోత్ తగ్గిపోతే అది అందరికీ నష్టమే కాబట్టి గ్యారంటీగా వడ్డీ రేట్లు అనేది తగ్గించాల్సిన అవసరం అయితే ఉంది. సీనియర్ సిటిజన్స్కి ఎస్ ఎస్పెషల్లీ వాళ్ళకి సపరేట్గా కొన్ని కొన్ని స్కీమ్స్ కొన్ని ఇవి ఉన్నాయి కాబట్టి వాళ్ళకి పెద్దగా ఎఫెక్ట్ అవ్వకపోవచ్చు అని అనుకుంటున్నానండి.
రైట్ సార్. రాజేష్ గారు, ఆర్బీఐ ఇక్కడ మరో కీలక విషయం కూడా చెప్పింది. ఆర్థిక సర్వే ఆరు పాయింట్ నాలుగు శాతం ఉండొచ్చన్న ఈ ఏడాది దేశం వృద్ధి రేటు ఏడు పాయింట్ రెండు శాతం వరకు రావచ్చంది. అంటే అందుకున్న అవకాశాలేంటి దానికి?
జనరల్గా జీడిపి గ్రోత్ రేట్ని మనం ఆర్థిక సర్వే ద్వారానే పరిగణనలోకి తీసుకుంటాం. ఇది ఆర్బీఐ సెవెన్ పర్సెంట్ అని ఆర్ సెవెన్ పర్సెంట్ కంటే ఎక్కువ అని చెప్తానికి వాళ్ళకి కాంక్రీట్ ప్రూఫ్ ఏమి ఉన్నట్టు మనకేం అనిపించదండి. ఎందుకంటే జనరల్గా ప్రతి సర్వే మనకి భారతదేశంలో భారతదేశ ఆర్థిక వ్యవస్థ గురించి ఇచ్చిన ప్రతి సర్వే ఆరు పాయింట్ ఏడు శాతమే మ్యాక్సిమం. అంటే ఏడు శాతానికి వెళ్ళొచ్చా అంటే వెళ్ళొచ్చా అని చెప్తారు ఎవరైనా, అంటే కాన్ఫిడెన్స్ క్రియేట్ చేస్తానికి అలా చెప్పుండొచ్చు. బట్ జనరల్గా భారతదేశానికి ఒక అవకాశం ఉంది. ఎలాగుంది, మనం నాలుగు ట్రిలియన్ డాలర్ ఎకానమీగా వెళ్తున్నామని మనం అనుకున్నట్లు భారతదేశం కన్జంప్షన్ డ్రివెన్ ఎకానమీ. అంటే భారతదేశంలో ఉన్న నూట నలభై నూట నలభై ఐదు కోట్ల ప్రజలు వారి కొనుగోలు శక్తి మీద భారతదేశం ఆర్థిక వ్యవస్థ ఎక్కువగా ఆధారపడి ఉంటుంది. అలాగే కొన్ని చిన్న చిన్న కంట్రీలు తీసుకుంటే మీరు ఫర్ ఎగ్జాంపుల్ హాంకాంగ్, సింగపూర్ ఇట్లాంటి ఎక్స్పోర్ట్స్ మీద డిపెండ్ అయిన కంట్రీస్, ఈవెన్ చైనా కూడా. బట్ భారతదేశానికి ఎక్స్పోర్ట్స్ కంటే ఇంటర్నల్ కన్జంప్షన్ వల్ల ఎక్కువ శక్తి వస్తుంది కాబట్టి ఇంటర్నల్గా స్ట్రాంగ్ చేసుకుంటానికి మనం క్యాష్ని మనం ఆర్థిక వ్యవస్థలో పెంపొందిస్తానికి ఆర్బీఐ బడ్జెట్లో కానీ అలాగే ఇప్పుడు మన మానిటరీ పాలసీ అంటే మానిటరీ పాలసీలో కానీ చర్యలు తీసుకున్నట్టు మనకు అనిపిస్తుంది. ఇప్పుడు మీరు అడిగినట్లు భారతదేశ ఆర్థిక వ్యవస్థ సెవెన్ పాయింట్ టూ పర్సెంట్కి పెరుగుతుందా లేదా అంటే it all depends on va various factors. ఎలాగంటే ఇప్పుడు ఏదైనా గ్లోబల్ అన్సర్టెంటీస్ పెరగవచ్చు, మన మన చేతిలో అవి ఉండవు. ఇదంతా ప్రిడిక్షన్ అనమాట. ప్రిడిక్షన్లో కూడా ఇప్పుడు మనం అనుకునేది సిక్స్ పాయింట్ సెవెన్ పర్సెంట్ అయితే ఆర్థిక సర్వే చెప్పినట్టు అచీవ్ చేస్తానికి స్కోప్ ఎక్కువ ఉంది. అలాగే ఎక్స్పోర్ట్స్ కూడా కొన్ని రంగాల్లో బాగా పెరిగినాయి ఈ మధ్య, సేవా రంగాల్లో ఫర్ ఎగ్జాంపుల్, అలాగే ఎలక్ట్రానిక్స్ రంగంలో కూడా మనకు ఉత్పత్తి పెరిగింది. ఎందుకంటే ఇదివరకు చైనాలోనే ఎక్కువ ఉత్పత్తి జరిగేది, ఇప్పుడు China plus one policy కింద వేరే కంపెనీలన్నీ వేరే కంట్రీలో కూడా ఉత్పత్తి తయారు చేస్తున్నాయి కాబట్టి ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ చేస్తానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి.
okay
ఇప్పుడు మీరు ఆలోచిస్తే ఇప్పుడు భారతదేశంలో రవాణా రంగం ఫర్ ఎగ్జాంపుల్ చాలా రవాణా రంగ కంపెనీస్ యొక్క షేర్ ప్రైసెస్ ఇవాళ పెరిగినాయి. ఇండైరెక్ట్గా దాని మీనింగ్ ఏంటి, ట్రాన్స్పోర్టేషన్ బాగా జరుగుతుంది. అంటే ట్రాన్స్పోర్టేషన్ ఎప్పుడు జరుగుతుంది అంటే వస్తువులు కనుక ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి మూవ్ అవుతున్నప్పుడు, అంటే భారతదేశం ఇంటర్నల్గా స్ట్రాంగ్గా ఉందని ఒక సంకేతం అనమాట.
అలాగే ఉత్తరప్రదేశ్ అనే స్టేటు ఒక ట్రిలియన్ డాలర్ ఎకానమీ దిశగా వెళ్తామని వాళ్ళు చెప్తున్నారు. అలాగే మహారాష్ట్ర కూడా వన్ ట్రిలియన్ డాలర్ ఎకానమీ దిశగా అడుగులు వేస్తుంది. అలాగే తమిళనాడు. ఇవన్నీ ఒక భారతదేశం అనేది ఒక దేశం కాదు, ఒక రకంగా మాట్లాడాలంటే ఉత్తరప్రదేశ్లో జనాభా ఇరవై ఏడు కోట్ల పైన ఉన్నారు. అంటే నేను చెప్పేది ఏంటంటే భారతదేశంలో ఉన్న జనాభానే ఒక రకమైన ఆర్థిక వ్యవస్థకి ఒక ఎసెట్ కింద మనం భావించి ఈ ఏడు పాయింట్ ఏడు పర్సెంట్ కంటే పైకి వెళ్ళొచ్చా అంటే వెళ్ళొచ్చు, కానీ వెళ్తానికి చాలా ఎఫర్ట్ కావాలి, దానికి చాలా ఫ్యాక్టర్స్ పనిచేయాలి. పనిచేయాలంటే ఫర్ ఎగ్జాంపుల్ వడ్డీ రేట్ తగ్గించడం ఒక కారణం అవ్వచ్చు దానికి.
Okay
అలాగే గ్లోబల్ అన్సర్టనిటీస్ తగ్గాలి, అవి మనకి చేతిలో ఉండకపోవచ్చు. అలాగే మన దేశం దిగుమతులు తగ్గించుకోవాల్సిన అవసరం ఉంది.
right
కానీ ఈ మధ్య మనం చూస్తే భారతదేశం యొక్క ఫారెక్స్ ఎక్స్చేంజ్ రేటు డాలర్తో కంపేర్ చేస్తే చాలా పడిపోయింది. నిన్న కనిష్ట స్థాయికి అంటే ఎనభై ఏడు పాయింట్ యాభై పర్సెంట్ యాభై పైసలకి పడిపోయింది.
right sir
అది కూడా ఒక రీజన్ అవ్వచ్చు, ఎందుకంటే మనం ఇంపోర్ట్స్ ఎక్కువ చేసుకోలేం, అంటే ఎక్స్పోర్ట్స్ పెరిగే అవకాశాలు కొంచెం ఉన్నాయి.
right
అవి షార్ట్ టర్మ్లో బెనిఫిట్ రావచ్చు, కానీ రూపీ వాల్యూ పడిపోతే లాంగ్ టర్మ్లో మనకి బెనిఫిట్ రాకపోవచ్చు.
right sir
ఇవన్నీ ఆలోచించే గవర్నమెంట్ భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థని ఇంటర్నల్గా స్టిమ్యులేట్ చేస్తానికి ఈ చర్యలు తీసుకున్నట్టు మనం భావిస్తాం.
రైట్ సార్ ప్రసాద్ గారు, ఫైనల్గా చెప్పండి, వడ్డీ రేట్ల తగ్గింపుతో గృహ, వ్యక్తిగత, వాహన రుణాలకు ఊరట సరే, బట్ ఈ విషయంలో ఆర్బీఐ నిర్ణయాన్ని పరిశ్రమ వర్గాలు ఎలా చూస్తున్నాయి, మార్కెట్లపై దీని ప్రభావం ఎలా ఉండొచ్చండి? కొంచెం బ్రీఫ్గా చెప్పండి సార్.
యా, మార్కెట్ల మీద మంచి ప్రభావమే ఉంటుందండి. ఎందుకంటే మీరు last few budgets capital intensive, అంటే బేసిక్గా క్యాపిటల్ మీద ఎక్కువ ఫోకస్ చేసింది గవర్నమెంట్. బట్ ఈ బడ్జెట్లో మిడిల్ క్లాస్ మీద ఫోకస్ చేసి వాళ్ళ చేతిలో ఎక్కువ మనీ పెట్టడం వల్ల గ్యారంటీగా వాళ్ళు పర్చేసింగ్ పవర్ అనేది పెరగడము అండ్ కన్జ్యూమర్ కాన్ఫిడెన్స్ అనేది పెరగడం, ఆ ఆటోమేటిక్గా వాళ్ళు ఏవైతే ఉత్పత్తులు కంపెనీలు చేస్తున్నాయో ఆ ఉత్పత్తుల్ని కొనుగోలు అనేది ఎక్కువ చేయడం ద్వారా కంపెనీల అవి కంపెనీల వాళ్ళ గ్రోత్కి అనేది దోహదపడతాయి. సో వాళ్ళ బ్యాలెన్స్ షీట్స్ కానీ ప్రాఫిట్స్ కానీ పెరిగే అవకాశాలు చాలా ఉంటాయి. సో లైక్ రాజేష్ గారు చెప్పినట్టు ఇంటర్నల్గా స్టిమ్యులేట్ అవ్వడం అంటే ఎకానమీ అనేదానికి ఈ బడ్జెట్ కానీ అలాగే ఈ R B I decision and R B I stands కానీ ఇవి చాలా చాలా ఉపయోగపడతాయి.
Right
అండ్ గ్యారంటీగా ప్రతి కంపెనీకి ఉపయోగమే. డబ్బులు ఎక్కువ ఉన్నప్పుడు ఏం చేస్తారు వాళ్ళు?
right
గ్యారంటీగా సోప్స్ కొనుక్కుంటారు, లేకపోతే ఒక ఒక రిఫ్రిజిరేటర్ కొనుక్కుంటారు, లేదా ఒక కార్ కొనుక్కుంటారు.
yeah
సో ఇవన్నిటికీ మళ్ళీ అడ్వాంటేజ్ ఎవరికి? కంపెనీకే.
right
so మార్కెట్లపై ఇది గ్యారంటీగా పాజిటివ్ ప్రభావం చూపిస్తుంది, no doubt about it. But అది ఇమీడియట్గా రిఫ్లెక్ట్ అవ్వకపోవచ్చు, but over a period of time మనం కనుక చూస్తే గ్యారంటీగా ఈ కన్జంప్షన్ బూస్ట్ అనేది ఏ పర్టికులర్ మార్కెట్కైనా చాలా చాలా లైక్ సపోర్ట్ ఇస్తుంది.
right right sir
గ్యారంటీగా we can see మన మార్కెట్స్ ముందు ముందు చాలా బాగుండబోతున్నాయని చెప్పచ్చు.
రైట్ సార్ ప్రసాద్ గారు, రాజేష్ గారు ప్రతిధ్వని చర్చలో పాల్గొన్నందుకు ధన్యవాదాలండి. ఇది నేటి ప్రతిధ్వని. నమస్తే.